ఉదయం నగరం ఇంకా నిద్రలోనే ఉంది. వీధులన్నీ కమ్ముకున్న పొగమంచు మధ్య ఒక్కో గల్లీలోనూ కుక్కల మురుగులు మాత్రమే వినిపిస్తున్నాయి. అయితే ఆ ప్రశాంత వాతావరణంలో శైలజ మాత్రం రాత్రి జరిగిన సంఘటనలు మళ్లీ మళ్లీ తన మనసులో రిప్లై చేసుకుంటోంది. రౌడీలతో డీల్ పూర్తి చేసి తన గదిలో కూర్చుని సిగరెట్ వెలిగించింది. పొగ మెల్లగా పైకి ఎగిసిపోతుంటే ఆమె కళ్లల్లో మాత్రం కోపం రగిలిపోతుంది. నా కూతురి జీవితంలో సాగర్ అనే నీడ కూడా ఉండకూడదు. అతనికి దగ్గరవ్వడమే ప్రమాదం. ఏమైనా చేసి వదిలించాలి అని గట్టిగా అనుకుంది. ఇక సాగర్ మాత్రం ఆ సమయానికి తన మెడిటేషన్ రూంలో కూర్చుని ఉన్నాడు. చుట్టూ ఉండే వాతావరణం పూర్తిగా నిశ్శబ్దంలో మునిగిపోయింది. ఒక్కసారిగా అతని ముందు ఉంచిన ఇన్ అండ్ అవుట్ బుక్ స్వయంగా తెరుచుకుంది. పేజీలు గాలివానలాగా వేగంగా తిరుగుతుంటే మధ్యలో ఒక వెలుగు కనిపించింది. ఆ
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket FM.